హలో అందరికీ, welcome to Deekshitha's world. ముందుగా అందరికీ శ్రీ క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
సో ఫస్ట్ అయితే ఏం చేసినా చేయకపోయినా పక్కా మ్యాంగో అయితే ఒకటి కట్ చేయాలి పచ్చడిలోకి అని చెప్పి నేను మ్యాంగో పీల్ ఆఫ్ చేసేసి కట్ చేస్తున్నా. ఇది మా first Ugadi as an international students in Canada, away from family. So మేము ఆ వైబ్ తెచ్చుకోవాలి, ఇంట్లో కూడా ఫ్యామిలీతో ఉన్నట్టుని అనుకుందాం. సో మేము చాలా వెరైటీస్ ఆఫ్ వంటలు కూడా చేద్దాం అనుకున్నాం. నెక్స్ట్ మా పూజ స్టార్ట్ అయింది. బియ్యపిండితో ఇట్లా ముగ్గేసి దాని మీద పసుపు కుంకుమ పెట్టి మాకు వచ్చిన కొన్ని శ్లోకాలతో మా పూజ అనేది మేము చేసుకున్నాం. దీపం ముట్టించేసి తర్వాత మెల్లగా వంటలు స్టార్ట్ చేసుకున్నాం అన్నమాట.
తస్మై శ్రీ గురవే నమః. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ణినీం నిత్యం పద్మాలయే దేవి సమం పాతు సరస్వతి.
సో ఫస్ట్ మేము పాయసం, సేమియా పాయసంతో మొదలు పెట్టాము. మేము అన్ని బౌల్స్, గిన్నెలు, వెజిల్స్ అన్నీ వాడేసినాం. వాడని ఒక్కటి ఉంటే కొత్తది, దాంట్లో మేము సేమియా పాయసం చేసుకున్నాం అనమాట దేవుడికి పెట్టడానికి. ఇట్లా మేము ఇంకా ఆలు ఫ్రై, బొబ్బట్లు, పచ్చడి ఇవన్నీ చేద్దామని కూడా అనుకున్నాం. సో మెల్లగా అవన్నీ చూపిస్తాను. నెక్స్ట్ మా ఫ్రెండ్ పొటాటో ఫ్రైకి ఆలు బాయిల్ చేసి పీల్ చేస్తుంది. ఇక్కడ మా ఫ్రెండ్ చింతపండు పులిహోరకి చింతపండు రసం రెడీ చేస్తుంది. అండ్ నేను పొటాటో ఫ్రైకి ఆనియన్స్ కట్ చేస్తున్నా. ఇట్లా పొటాటో ఫ్రై రెడీ అవుతుంది అనమాట. బేసిక్గా అందరం తలా ఒక పని షేర్ చేసుకున్నాం. ఎందుకంటే మాకు కాలేజ్ ఉండే, ఎగ్జామ్ ఉండే, అట్లా చాలా పనులు ఉంటాయి కదా, వేరే వాళ్ళకి పార్ట్ టైమ్స్ ఉండే. సో అందరం ఫాస్ట్గా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ చేసుకుందామని చెప్పి తలా ఒక చెయ్యేసి చేసుకున్నాం. చింతపండు పులిహోర అయితే చాలా క్రేజీ ఉండే, ఎందుకంటే మా ఫ్రెండ్ చాలా బాగా చేస్తుంది దాన్ని. ఇక్కడ నేను పులిహోర కోసం రైస్ని చల్లారబెడుతున్నాను అనమాట, తర్వాత పులుసులో కలుపుకోవడానికి. తర్వాత మేము షిఫ్ట్ చేంజ్ చేసుకున్నాం. మా ఇంకొక ఫ్రెండ్ వచ్చి పులిహోర పులుసు కలిపిందనమాట అన్నం చల్లారాక. తర్వాత ఈ పప్పు ఎందుకు శనగపప్పు మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, బొబ్బట్ల కోసం అనమాట. అది మంచిగా కుక్కర్లో కొన్ని 3-4 విజిల్స్ వచ్చే వరకు ఆగి దాంట్లో బెల్లం వేసి పూర్ణం చేసుకున్నాం. కాకపోతే మా పూర్ణం కొంచెం మెత్తగా అయింది. మళ్ళీ దాన్ని ఇండియాకి మా మమ్మీస్కి ఫోన్ చేసి అప్పుడు ఏం చేయాలని కనుక్కొని కొంచెం గట్టిగా చేసుకున్నాం. అయితే ఈ ప్యాకెట్ ఏదైతే ఉందో, దేని మీద అయితే మేము బొబ్బట్లు ఒత్తుతున్నామో అది పార్సల్ వచ్చిన ప్యాకెట్, I mean కారం నేను ఇండియా నుంచి తెచ్చిన ప్యాకెట్. సో మీ దగ్గర అట్లాంటి ప్యాకెట్స్ ఉంటే వేస్ట్ చేయకుండా ఇట్లా వాడండి. మొత్తం మీద మా బొబ్బట్లు అయితే చాలా చాలా యమ్మీ అండ్ టేస్టీ వచ్చినాయి. We are very glad, ఎందుకంటే అదొక ఎక్స్పెరిమెంట్, చాలా టఫ్ టాస్క్ బొబ్బట్లు కుదరడం అనేది. మేమైతే పోలేలు అంటాము, మా ఫ్రెండ్స్ బొబ్బట్లు, భక్షాలు ఇలా చాలా అంటారు. మరి మీ భాషలో మీరు పోలేల్ని ఏమంటారో అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
అండ్ ఇదేంటి అంటే చలిమిడి, బియ్యపిండి అండ్ బెల్లం కలిపితే చలిమిడి అండ్ వడపప్పు. మా సైడ్ అయితే మేము పెట్టం దేవుడికి, కానీ మా ఫ్రెండ్స్ పెడతారంట. సో అది కూడా రెడీ చేసినారు. అండ్ ఇప్పుడు the main part of the festival Ugadi పచ్చడి. ఫస్ట్ చింతపండు రసం వేసింది మా ఫ్రెండ్. యాక్చువల్లీ మా దగ్గర వేప పువ్వు ఇవన్నీ దొరకలేదు, because ఇక కష్టం కదా, సో ఉన్న వాటితోనే చేసుకున్నాం. చింతపండులో కొంచెం బెల్లం తీపి కోసం వేసిన తర్వాత మేము నో ఫ్రిల్స్లో ఇందాక నేను కట్ చేసిన మామిడి ముక్కలు అవి కూడా వేసుకున్న తర్వాత మా ఫ్రెండ్ కొన్ని బనానా పీసెస్ కూడా వేసింది. బేసిక్గా మేమైతే వేయము, కానీ వాళ్ళ సైడ్ వేస్తారంట. మీ సైడ్ మీరు ఉగాది పచ్చడిలో ఏమేమి వేస్తారు, ఏమైనా స్పెషల్ వేస్తారనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఫైనల్గా అందరి కృషితోని, అందరి సహాయ సహకారాలతోని మేము మా వంటలు ఫినిష్ చేసేసుకున్నాం. చింతపండు పులిహోర, ఆలు ఫ్రై, బొబ్బట్లు, సేమియా పాయసం, ఉగాది పచ్చడి అండ్ శనగలతో ఒక సలాడ్ కూడా చేసుకున్నాం. సో ఇవన్నీ మా ఫ్రెండ్ అందరికీ పెడుతుంది. నీట్గా ఒక ఫ్యామిలీ వైబ్ అయితే మాకు చాలా బాగా వచ్చింది. కలిసి కింద కూర్చొని మంచిగా తిన్నాం, చాలా ముచ్చట్లు చెప్పుకుంటా, మా ఇంట్లో అలా అవుతుంది ఇలా అవుతుంది. మరి మీ ఉగాది పండగ ఎలా జరిగింది, ఈ సంవత్సరం ఏం స్పెషల్ అయ్యింది? ఒకవేళ మీరు కూడా మాలాగా ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ అయితే మీరు మీ ఫ్యామిలీని మిస్ అయినారా? మిస్ కాకుండా మాలాగా మీరు కూడా ఇంట్లోనే ఫ్యామిలీ వైబ్ తెచ్చుకున్నారా? మీ పండగ ఎట్లా చేసుకున్నారా అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మేము తినడం ఇదంతా అయిపోయిన తర్వాత ఆబ్వియస్గా ఫోటోషూట్ మ్యాండేటరీ. అండ్ ఆ రోజు బ్యూటిఫుల్ వెదర్ ఉండే, 18 డిగ్రీస్. సో బయట మంచిగా దిగినాం. తర్వాత కాలేజ్కి వెళ్ళి మా ఫ్రెండ్స్ అందరితో మేము గుడికి వెళ్ళామన్నమాట, కాలేజ్లో ఉన్న ఫ్రెండ్స్తో కలిసి. సో అందరికి ఒక వైబ్ వస్తుంది కదా, మన తెలుగు తెలుగు వైబ్ వస్తే చాలా బాగుంటుంది కదా, అవే ఫ్రమ్ ఫ్యామిలీ. సో అట్లా గుడికి మేమందరం కలిసి వెళ్ళాము. ఇది మా ఉగాది పండుగ. మీది ఎలా అయిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Bye. Don't forget to like, share and subscribe to my channel.